Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కూడా మనం ఒక ఫేమస్ టెంపుల్ని అయితే చూడబోతున్నాం. ఇంతకుముందు వీడియోలో మనం యోగలింగేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని అయితే చూసాం. ఈ ఆలయంలో శివయ్య స్వయముగా వెలిసారని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ రోజు వీడియోలో కూడా మనం ఒక స్వయంభూ శివలింగాన్ని అయితే చూడబోతున్నాం. అంతేకాకుండా స్వయంభూగా వెలిసిన శివలింగాల్లో రెండవ అతిపెద్ద శివలింగం కామవరపు కోటలో ఉన్న ఈ ఆలయం మనకి ఏలూరు నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన ఇతర విశేషాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బట్ మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. జోగన్నపాలెంలో ఉన్న యోగలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ మేము అక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో తడికలపూడిలో ఉన్న శ్రీ గంగేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరాం. తడికలపూడిలో ఉన్న ఈ ఆలయానికి పురాణ ప్రాశస్త్యం, చారిత్రక నేపథ్యం రెండూ ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని సాక్షాత్తు మహాభారతంలో కురువృద్ధుడైన భీష్మ పితామహుడే పూజించాడట. ఈ ఆలయంలో శతాబ్దాల కాలం నాటి శాసనాలు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో స్వామివారిని ఒకప్పుడు అరణేశ్వర స్వామి అని, అయ్యనేశ్వర స్వామి అని, అరుణేశ్వర మహాదేవుడుగాను, తలికేశ్వర స్వామిగాను కీర్తించినట్లు తెలుస్తోంది. వేంగిరాజుల కాలంలో స్వామివారికి ఎంతో వైభవంగా పూజలు జరిగేవట. ఆ తర్వాత కాలంలో తడికలపూడి కర్ణం గారు జీలకర్రగూడెం రాజుగారిని కలవడానికి గుర్రం మీద వెళ్తున్నప్పుడు ఆ గుర్రం యొక్క కాలుగిట్ట ఈ శివలింగంపై పడిందట. అప్పుడు ఆ గుర్రం అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయిందట. అప్పుడు కర్ణం గారు అక్కడ తవ్వించి చూడగా అప్పుడే భూమిలోంచి కొంత శివలింగం బయటకు వచ్చిందట. అదే రాత్రి కర్ణం గారి కలలోకి పరమశివుడు వచ్చి తనకు అక్కడ గుడిని కట్టి శిలను వేయకపోతే తాను అక్కడే లింగ రూపంలో కొంచెం కొంచెంగా పెరిగిపోతానని చెప్పాడట. దాంతో చుట్టుపక్కల భక్తుల సాయంతో కర్ణం గారు ఇక్కడ స్వామివారికి గుడిని కట్టించారట. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ శివలింగంపై గుర్రం యొక్క కాలిగిట్టను చూడవచ్చు. అలాగే పైన స్వామివారికి బంగారు శిలను వేశారట. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. ఇక ప్రత్యేక రోజుల్లో ఇక్కడ స్వామివారికి చేసే అభిషేకాలు, పూజలు ఎంతో ఘనంగా ఉంటాయి. ఇక ప్రధాన ఆలయంలో ఉన్న ఉప ఆలయాల్లో పార్వతీదేవి అలాగే శివుని అంశ అయిన వీరభద్రుని విగ్రహాలను చూడవచ్చు. ఈ ఆలయ నిర్మాణం చూసినట్లయితే ఎంతో పురాతనంగా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆలయానికి సంబంధించి కొన్ని అభివృద్ధి పనులు చేశారు. ఇక ఈ ఆలయ ప్రాంగణంలోనే జంటనాగులు, చండీశ్వరుడు, వినాయక స్వామి అలాగే నవగ్రహాల ఆలయాలను కూడా చూడవచ్చు. ఇంకా ఈ ఆలయ ప్రాంగణంలోనే మనం శివస్తూపాన్ని చూడవచ్చు. వీటితో పాటే అష్టాదశ శక్తిపీఠ స్తోత్రములు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాలు, వీటికి సంబంధించిన ఫలకాలను మనం చూడవచ్చు.
ఆలయ ప్రాంగణం చూడడానికి ఎంతో విశాలంగా, అలాగే ఆలయ నిర్మాణం చూడడానికి చాలా అందంగా కనబడతాయి. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద స్వయంభులింగమైన ఈ స్వామివారు చాలా పవర్ఫుల్. ఎంతో పురాతనమైన ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉంది. కాబట్టి మీలో ఎవరైనా ఇప్పటివరకు ఈ ఆలయాన్ని దర్శించుకోకపోతే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.